ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని, మనం కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారంటే, బిడ్డ, వచ్చే వినాయక చవితి లోపు నీకు నీ జీవితంలో జరిగేది ఇదే, రాసి పెట్టుకో తల్లి. నీ దుర్గమ్మ మాట పొల్లుపోదు. ఎందుకో తెలుసా? ఒక పెద్ద వ్యక్తి కన్ను నీ మీద పడింది. ఒక వ్యక్తి కారులో వచ్చి మరీ నిన్ను కోటీశ్వరుని చేసి వెళ్తాడు. వదులుకుంటే నిజంగా నీ కర్మే తల్లి. ఏముందులే, దుర్గమ్మ ఎప్పుడూ ఏదో ఒక సందేశం తెస్తూనే ఉంటుందని నిర్లక్ష్యం చేసినా, తోసిపుచ్చినా, కాదనుకున్నా, వదులుకున్నా నిజంగా నీ కర్మే. నీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరనే చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు నీ జీవితంలో. ఈ వినాయక చవితి తరువాత నీకు రాబోతుంది అదృష్టం ఒక్కసారి మాత్రమే తలుపు తడుతుంది బిడ్డ. ఆ క్షణంలో నువ్వు ఎరుకతో ఉండి, హెచ్చరికతో ఉండి తలుపు తీసావు అంటే, అదృష్టం నీ ఇంట్లోకి అడుగు పెట్టిందంటే సిరి సంపదల వాన, కాసుల వాన, ఆనందాలు నీ ఇంట్లో వెళ్ళి విరుస్తాయి. అదే సమయంలో నువ్వు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా నీ అదృష్టం వెనక్కి వెళ్ళిపోయిందంటే నువ్వు జీవితమంతా నువ్వు కన్నీళ్లు పెట్టుకున్నా మళ్ళీ తిరిగి రాదు. జాగ్రత్త. అదే దురదృష్టమైతే, దరిద్రమైతే నువ్వు తలుపు తీసేదాకా నీ తలుపు దగ్గర ఆగి మరీ బాదుతూనే ఉంటుంది. నువ్వు నిద్రపోతున్నా, పడుకున్నా, ఏం చేసినా వదలదు. ఆ దరిద్రం అనేది తట్టి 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 నిన్ను లేపి డోర్ తీసేలా, తలుపు తీసేలా చేస్తుంది. కనుకనే నీ గుమ్మంలోకి వచ్చిన అదృష్టాన్ని, నీ తలుపు తట్టబోతున్న అదృష్టాన్ని వదులుకోకు. వదులుకుంటే నీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఆ కారులో వస్తున్న వ్యక్తి ఎవరు? నిన్ను ఎందుకు కోటీశ్వరుని చేస్తారు? నీ జీవితంలో ఏమి జరగబోతుంది? ఆ పెద్ద వ్యక్తి ఎవరు? ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ దుర్గమ్మ నీ ముందు గుట్టు రట్టు చేయబోతున్నాను. జాగ్రత్తగా విను బిడ్డ. ఎందుకంటే ఈరోజు నా బిడ్డ జీవితం, నా జీవితం బాగు చేయాలని, అలాంటి శుభగడియలు నీ జీవితంలో రాబోతున్నాయని ఆ సమయంలో నువ్వు ఏమరపాటుతో ఉండకు, నిర్లక్ష్యంతో ఉండకు అని నీ దుర్గమ్మ హెచ్చరించాలని ఈ సందేశంతో వచ్చాను. కనుక ఏ సందేశాన్ని నువ్వు పూర్తిగా విని తీరాలి అంటే ఈ దుర్గమ్మ ఒక గుట్టుని, ఒక రహస్యాన్ని అక్కడ చివరన దాచాను. దాన్ని అందుకో బిడ్డ. ఆనందంతో గంతులేస్తావు, అందరికీ మిఠాయిలు పంచిపెడతావు. అంతటి ఒక అద్భుతమైనటువంటి వార్తను ఈరోజు నీ దుర్గమ్మ నీ కోసం తీసుకొచ్చాను అంటూ అమ్మవారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. అమ్మవారి మాటల వెనుక ఉన్న అర్థం, పరమార్థం ఏంటో అర్థం చేసుకున్నాము అంటే మన జీవితంలో వెలుగులు నింపుకుంటాం, ఆనందాలు నింపుకుంటాం, ఐశ్వర్యాలు నింపుకుంటాం. ఎక్కడ కూడా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అయితే అమ్మవారు గుట్టును రట్టు చేస్తున్నారు. అలాగే ఈ వీడియోకి మనం చిన్న లైక్ అయితే ఇచ్చి మనం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మీ ఛానల్ మీ భక్తిని ఎలా బాబావారికి తెలియజేశారు వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలాగే మీ మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటే నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతోమంది కష్టాలను దూరం చేశారు అమ్మవారు, ఎంతోమంది బాధలను దూరం చేశారు, ఎంతోమంది జీవితాల్లో వెలుగును నింపారు. అటువంటి ఒక దైవశక్తి కలిగినటువంటి అమ్మవారి సందేశాలను పది మంది తెలుసుకుంటే వారికి ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించుకుని సంతోషంగా ముందుకు వెళ్ళగలుగుతారు. వారి సంతోషం వారి జీవితాల్లో తీసుకురావడానికి మీరు కృషి చేసిన వారు అవుతారు. కనుకనే మీరు తప్పకుండా పది మందికి షేర్ చేయండి. అలాగే మీకున్న ప్రతి ప్రాబ్లంని చక్కని సొల్యూషన్ అనేది అమ్మవారు ఖచ్చితంగా ఇస్తారు అన్న నమ్మకంతో వందకు వెయ్యి శాతం కనెక్ట్ అవ్వండి. మరి మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు కదూ. మరి అమ్మవారి సందేశం గురించి తెలుసుకుందామా? తల్లి, నీ జీవితంలో ఏది జరిగినా కూడా ఈ దుర్గమ్మ అనుగ్రహం లేనిదే, నీ దుర్గమ్మ అనుమతి లేనిదే ఏది కూడా జరగదు. అంతా కూడా ఒక ప్రణాళిక ప్రకారమే జరుగుతూ ఉంటుంది. తల్లి, నువ్వు ఇప్పుడు ఈ మాటలు వింటున్నావు అంటే కూడా అది కేవలం యాదృచ్ఛికం మాత్రమే కాదు బిడ్డ. ఆ కాలం నీకు పంపుతున్న ఒక దివ్యమైన సందేశం, నీ దుర్గమ్మ నీకు పంపుతున్న దివ్యమైన సందేశం. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ వినాయక చవితి తరువాత జరిగేది నీ జీవితంలో మహత్తర మార్పుల గురించి చెప్పడానికి నీ దుర్గమ్మను ఈరోజు ఈ సందేశంతో వచ్చాను, నీ ముందుకు వచ్చాను. నీ మనసు అనే సముద్రంలో ఏదో ప్రశ్నలు, ఎన్నో సందేహాలు, సుడిగుండాలు, ఎన్నో ఆవేదనలు, ఆటుపోట్లు ఉన్నాయని నాకు తెలియదా? సంపూర్ణంగా తెలుసు బిడ్డ. దానికి సమాధానం నీ కన్నీటికి ఒక ముగింపు దొరికే సమయం అయితే వచ్చేసింది. కనుకనే నీ మనసును పూర్తిగా లగ్నం చేసి ప్రతి పదాన్ని నీ హృదయంలోకి తీసుకో తల్లి. ఎందుకంటే నీ నువ్వు ప్రశ్నలు వేశావు, ఎన్నో అనుమానాలు నా దగ్గర వ్యక్తపరిచావు. వాటన్నింటికి సమాధానం నీకు దొరకబోతోంది. నీ జీవితంలో జరుగుతున్న వాటికి కారణం ఏంటి దుర్గమ్మ, నా జీవితం ఎలా ఉంది అని ప్రశ్నించావు. ప్రతి ఒక్కదానికి ఈరోజు ఉత్తరం నీకు దుర్గమ్మ అందించబోతున్నాను. ఎన్నో అద్భుతమైనటువంటి మంచి మాటలు తెచ్చాను, దానికి ఫలితాలు అందించబోతున్నాను, అవకాశాలను అందించబోతున్నాను. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు నీ దుర్గమ్మ నీ ముందు విప్పబోతున్నాను. గుట్టు అన్నదాన్ని రట్టు చేయబోతున్నాను. నీ జీవితంలో ఉన్న రహస్యాలన్నీ కూడా ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. నిజానికి తల్లి, నీ మనసు చాలా సున్నితమైన విశాల హృదయం. నీలో పేరుకుపోయిన భారాన్ని భారాన్ని నీ ఆత్మను నిరంతరం తొలిచేస్తున్న అంత చిక్కని ప్రశ్నలకు నువ్వు కొన్ని సంవత్సరాలుగా ఒంటరిగా నువ్వు అనుభవిస్తున్న వేదనను, ఆందోళనను, చెప్పలేని సంఘర్షణ నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను బిడ్డ. కానీ నీ జీవితంలో ఒక కుదుపుకు లోనైనట్లుగా సాఫీగా సాగిపోతున్న నీ పయనం ఒక పెను తుఫానులో చిక్కుకున్నట్లుగా నీకు అనిపిస్తుంది కదూ.
అలా అనుకుంటున్నావు, భావిస్తున్నావు. ఈ మధ్య ఎటు చూసినా గందరగోళం, ఏంటో తెలియని అభద్రతా భావం, నీ మీద నీకే ఒక అప అపనమ్మకం. నీవు వేసుకున్న అడుగు సరి అయినదా కాదా దుర్గమ్మ, నేను గమ్యానికి చేరుతానా, అసలు నువ్వు నన్ను ఎటువంటి ప్రశ్నలు రాత్రి పవళ్ళు నిద్రపోవడం లేదు, నన్ను కూడా అడుగుతూనే ఉన్నావు. నీ ఆలోచన పైన, నీ భావోద్వేగాలపైన నీకే పట్టు దొరకటం లేదు తల్లి. నీకు అసలు ఈ తరువాత వినాయక చవితి తరువాత అద్భుతమైన ప్రత్యేకత ఏంటి? నిర్దిష్టమైన రోజు నుంచి నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు, పరిణామాలు, సంఘటనలు, ఘటనలు జరగబోతున్నాయి? వాటి తరంగాలు నీ జీవితంలో ఎలా ప్రారంభం కాబోతున్నాయి? పరిస్థితుల వల్ల జరగబోయే శుభ పరిణామాల్లో ఎలా నీకు రాబోతున్నాయి? నీ జీవితంలో ఎటువంటి అద్భుతాలు, అదృష్టాలు చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాలను నీ దుర్గమ్మ ఈరోజు చెప్తున్నాను. మరింత వివరంగా, మరింత లోతుగా ఈరోజు చెప్తాను, గుర్తుపెట్టుకో బిడ్డ. ఇంతకాలం చెప్పింది వేరే, ఇప్పుడు చెప్తున్నది వేరే తల్లి. నిజానికి ఒక అద్భుతమైన ప్రయాణం నీ జీవితం ఎన్నో ఉన్నతమైన లక్ష్యాలతో, ఆశయాలతో, మానసిక విలువలతో నిండి ఉంది. అందుకే నిన్ను ఎప్పుడూ కూడా నీ దుర్గమ్మ అయినా ఇతరులైనా ఒక నిండు కుండతో పోలుస్తూ ఉంటారు. ఎక్కడ తొనకవు బెనకవు, ఎక్కడా కూడా నీ పని నువ్వు చేసుకుంటూ ఉండిపోతావు. ఎందుకంటే జ్ఞానంతో, సహనంతో, ప్రేమతో నిండి నిండు కుండ లాంటి వ్యక్తిత్వం అమ్మ అనేది. ఎంత గొప్ప మానత మానవతావాదివి అంటే ఎల్లప్పుడూ కూడా నీ వ్యక్తిగత విషయాల కంటే నీకు నీతో ఉన్న వాళ్ళ, నీ బంధుమిత్రుల వారి శ్రేయస్సు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే కదా సమాజం బాగుంటుంది, అప్పుడే కదా నేను కూడా బాగుంటాను, నేను ఒక్కడనే బాగుండి అందరూ ఏడుస్తూ ఉంటే చూడడానికి ఏం బాగుంటుంది అన్న ఆలోచన, నీ ఆలోచన విధానం ఇతరుల కంటే కూడా చాలా భిన్నంగా ఎంతో లోతుగా ఉంటుంది. పక్కవారి కష్టాన్ని చూసి నువ్వు తట్టుకోలేవు, వారి బాధను నీ బాధగా భావిస్తావు. వెంటనే చలించిపోయే సున్నితమైన కరుణామయమైన మనస్సమ్మ అనేది. అయితే విధి విచిత్రం ఏమిటంటే నీ జీవితం చిన్న ఒడిదుడుకులను, మరెన్నో అవమానాలను, ఊహించని కష్ట నష్టాలను ఎదుర్కొంటూనే ఉంది. ఎదుగుతూ వస్తూ ఉన్నావు. నీ వయసుకు మించిన బాధ్యతలు అనేవి కొన్నిసార్లు భరించలేని కష్టాలను నీ భుజాలపై మోస్తూనే ఉన్నావు. ఎన్నో తుఫాన్లు నిన్ను చుట్టుముట్టినా ఎక్కడ కూడా నీ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అదే నీ గొప్పతనం. మరి తల్లి, నీలో ఉండే ఒక అత్యద్భుతమైన లక్షణం ఏమిటి అంటే నువ్వు ప్రాణానికి ప్రాణం ఇచ్చే స్నేహితుడిగా ఉంటావు, స్నేహితురాలిగా కూడా. ఒక్కసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా నీ ఆప్తులుగా అంగీకరించావా వారి కోసం నీ ప్రాణమైనా ఇవ్వడానికి వెనుకాడవు. వారిని నమ్మకాన్ని ఉమ్ము చేసే నీ మంచిదనాన్ని అలుసుగా చేసుకుని మోసం చేస్తే వారిని అంత సులభంగా క్షమించలేవు. వారిని జీవితాంతం కూడా ఒప్పుకోవు. ఇంకా జీవితంలో నుంచి శాశ్వతంగా నిశ్శబ్దంగా దూరంగా పెట్టేస్తావు. ఎందుకో తెలుసా? నీ మనసులో ఆ ఘోషను కూడా మోసం చేయాలని, బాధ పెట్టాలని ఉండదు ఏ కోసైనా కూడా.
జీర్ణించుకోలేకపోతావు. ఇక నిన్ను మొదటిసారి చూసిన వారు కూడా నీ పరిణతి చెందిన మాట తీరును చూసి ఇట్టే ఆకర్షితులైపోతారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా నువ్వు పడుతున్న ఇబ్బందులకు, అనుభవిస్తున్న మానసిక క్షోభకు అయితే అసలు అల్లాడిపోతున్నావు, తల్లడిల్లిపోతున్నావు. అంటే అసలు ఏంటో తెలియదు, నీలో నీకే తెలియని మానసిక క్షోభ బయట ఎక్కడో లేదు, అది నీలో, నీ స్థితిలోనే, పరిస్థితిలోనే దాగి ఉందమ్మా. డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసాతో సహా తెలియచేసేలా చేస్తావు. కుటుంబ బంధాల విలువను తేలికగా తీసుకునే వారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్లుగా చూపిస్తావు. మాట యొక్క శక్తిని, దానివల్ల కలిగే లాభ నష్టాలను అనుభవపూర్వకంగా నేర్పిస్తారు. ఈ దశ నిన్ను బాధ పెట్టడానికి మాత్రమే కాదు తల్లి, నీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడానికి అని గ్రహించు. నీ దుర్గమ్మ అందుకే ఇలాంటివన్నీ కూడా నీకు పాఠాలుగా నేర్పుతున్నానని నువ్వు గుర్తించు. చేతికి అంది వచ్చినట్లే వచ్చే చివరి నిమిషంలో డబ్బు ఆగిపోవటం, ఊహించని వైద్య ఖర్చులు, గృహ సంబంధిత ఖర్చులు తల మీద పడడం, పొదుపు చేద్దామన్నా కూడా పైసా కూడా మిగలకపోవడం, అప్పులు తీర్చలేకపోవడం, ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవడం, ఇటువంటి తీవ్రమైన ఆర్థికమైన ఇబ్బందులు ఎదుర్కొంటూనే వస్తున్నావు. దీనికి కారణం ఏంటో తెలుసా బిడ్డ? నీ కర్మ నిన్ను వెంటాడుతూ ఉంది. అలాగే నీ దుర్గమ్మ నీకు పెడుతున్న పరీక్ష. నీ దుర్గమ్మ నిన్ను ప్రశ్నిస్తున్నాను, డబ్బును ఎలా ఉపయోగిస్తున్నావు, దాని విలువ నీకు తెలుసా? అందుకే ఈ సమయంలో నీకు డబ్బు విషయంలో చాలా క్రమశిక్షణతో, జాగ్రత్తతో, ప్రణాళికతో ఉండాలి. అనవసరమైన వంటి ఖర్చులకు స్వస్తి పలికి పొదుపు చేసి ఆ పైన పెట్టుబడులపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది తల్లి. ఈ దుర్గమ్మ నీకు ఈ గుణపాఠం నీ భవిష్యత్తులో నిన్ను గొప్పగా ఒక ఆర్థిక నిపుణుడిగా, ధనవంతునిగా, ధనవంతురాలుగా తీర్చిదిద్దబోతున్నాను తల్లి. అలాగే కుటుంబంలో చూడు, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద మనస్పర్ధలు, అపార్థాలు, వాగ్వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. నువ్వు ఒక మంచి ఉద్దేశంతో మాట్లాడితే నీ కుటుంబ సభ్యులు, ఆప్తులు దాన్ని మరొక రకంగా అర్థం చేసుకుంటున్నారు కదూ. ఎన్నిసార్లు బాధపడ్డావో, నన్ను ఎవరు అర్థం చేసుకునేవారే లేరా ఇంట్లో అని, నీ మాట తీరు కఠినంగా ఉందని, నువ్వు ఎవ్వరిని లెక్క చేయడం లేదని నిన్ను నిందిస్తూ ఉన్నారు. ఇది కూడా నీ దుర్గమ్మ పరీక్షలో ఒక భాగమేనమ్మా. నీ దుర్గమ్మ నీకు వాక్ స్థానంలో కూర్చుని నీ మాట నేర్పుతున్నాను, బాధ్యతను, పరిణితిని నేర్పుతున్నాను. నువ్వు కోపంతో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు ఎదుటివారిని గుచ్చుకుంటున్నాయి. అందుకేనమ్మా ఈ సమయంలో మను మౌనంగా ఉండడం లేదా ఆచితూచి ఆలోచించి మృదువుగా మాట్లాడడం శ్రేయస్కరమని గుర్తుపెట్టుకో బిడ్డ. మాట జారితే తీసుకోలేవు తల్లి. ఈ విషయంలో నువ్వు ఇప్పుడు నేర్చుకుంటున్నావు. అయితే నిన్ను భవిష్యత్తులో ఒక గొప్ప వ్యక్తిగా, ఒక మంచి సలహాదారునిగా, వేలాది మందికి మార్గదర్శకునిగా, దర్శకురాలుగా తీర్చిదిద్దే శిక్షణను ఇస్తున్నాను నీ దుర్గమ్మను. ఇంత మాత్రమే కాదు తల్లి, ఇంట్లో అన్ని రకాల భౌతిక సౌకర్యాలు ఉన్నా ఏదో తెలియని అశాంతి, ప్రశాంతత లేకపోవడం, నిద్ర లేని రాత్రుల్లో ఇలాగే నువ్వు నీ జీవితంలో గమనిస్తున్నావు. అంటే ఇంట్లో వ్యక్తుల ఆరోగ్యం బాగుండలేకపోవడం, తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుండలేకపోవడం, భార్యాభర్త పిల్లల ఆరోగ్యం బాగాలేకపోవడం, ఈ విషయంలో కొంత ఆందోళన నిన్ను వెంటాడుతూ వస్తుంది. అలాగే తరచూ కూడా ప్రయాణాలు మొదలవగానే వాహనాల్లో ఏదో ఒక మరమ్మతులు రావడం, ఎక్కడో ఒక చోట ఆగిపోవడం, లేదా ఇల్లు కడుతున్నావా అక్కడ ఏదో ఒక పని ఆగిపోవడం, చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఎదురవడం, ప్రయాణాల్లో ఆటంకులు ఎదురవడం, అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా ఇంట్లో అన్ని సుఖాలు ఉన్నా మానసిక ప్రశాంతత కరువైంది బిడ్డ. నీకు ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు మీద అంతు పట్టని భయం, ఏదో జరగకూడని జరుగుతుందేమో అన్న ఆందోళన నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి. నీ లోపల అణిగి ఉన్న భయాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వచ్చి నిన్ను మరింత ఉక్కిరి బిక్కిరి చేసి బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నాయి తల్లి. భార్యాభర్తల మధ్య అహం దెబ్బతినడాన్ని, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు రావడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, ఒకరిపై ఒకరికి అనుమానాలు కలగడం, ఒక ఇలాంటివి చోటు చేసుకుంటూ ఉన్నాయి. అలాగే పని తీవ్రమైన విభేదాలు, గొడవలు, జీవిత భాగస్వాముల యొక్క మా వ్యాపారాలు చేసే చోట కానీ, మీ మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ ఏదైతే ఉందో అక్కడ తీవ్రంగా దాని మీద పడుతూ ఉంది. నువ్వు పనిచేసే చోట తీవ్రమైన ఒత్తిడి, అదనపు పని భారం, పై అధికారులతో అనవసరమైన వాగ్వివాదాలు, మాటా మాట పట్టింపులు. ఇంకొకసారి మనసులో అనిపిస్తూ ఉంటుంది నీకు ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా, నేను చేస్తున్న పని దూరం అయిపోతుందేమో అన్న భయం, సహోద్యోగుల కుట్రలు జరుగుతూ ఉన్నాయి. చేస్తున్న పని మీద నీకు పూర్తి విరక్తి కలిగి ఈ ఉద్యోగం మానేస్తే బాగుండు దుర్గమ్మ అన్నంత చికాకు చూపి వస్తోంది నాకు. కోపం, నిస్సహాయత అన్నీ కూడా కలుగుతున్నాయి. ఇదంతా విన్న తర్వాత నీకు ఇప్పుడు మరింత భయం వేస్తుందా బిడ్డ? అయ్యో, నా పరిస్థితి ఇంత దారుణంగా ఉందా తల్లి దుర్గమ్మ, నేను గమనించుకోలేదు, కానీ ఎందుకో నా జీవితం అస్తవ్యస్తంగా ఉందని, నా జీవితంలో ఎన్ని జరుగుతున్నాయని నువ్వు చెప్తూ ఉంటే వింటుంటే గుండె జల్లుమంటుంది దుర్గమ్మ అంటూ భయం వేస్తుంది కదూ బిడ్డ. బయట పడలేనా ఈ సమస్య నుంచి అని అధైర్యపడుతున్నావా? అసలు అధైర్యపడవలసిన పని లేదు. ఎందుకంటే నీ దుర్గమ్మ నీకు ప్రతిదీ కూడా ఎలా చెప్తున్నాను అంటే దీని నుంచి నువ్వు ఒక పాఠం నేర్చుకోవాలి, నువ్వు ఎలా ఉండాలో నేర్చుకోవాలి, ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి, ఎలా మసలుకోవాలో.
కష్టం వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకో, గుండె ధైర్యంతో ఎలా తట్టుకోవాలో నేర్చుకో అంటూ నీ దుర్గమ్మ నీకు ఇలా పరీక్ష పెట్టి నిన్ను మరింత గట్టిగా దృఢపరుస్తున్నాను. తల్లి, భయపడవలసిన పని లేదు. పరిస్థితి శృతి మించితే నీ దుర్గమ్మ లేనా, నీ తల్లిని లేనా, నిన్ను ఆదుకోవడానికి, నిన్ను రక్షించుకోవడానికి ఇన్ని చెప్పావు కదా దుర్గమ్మ, నాకు భయం వేస్తుంది అని అనుకుంటున్నావు కదూ. నా జీవితం ఎంతైనా సరే ఇలా కష్టాల్లో బాధల్లో ఉండిపోవాల్సిందేనా? ఒక్కొక్కసారి అన్నీ ఉన్నా ఏదో వెలితి, ప్రశాంతత లేదు, ఇలా మనశ్శాంతి లేకుండా ప్రశాంతత లేకుండా బ్రతికేయాల్సిందేనా అనే ఆలోచన నీ మనసులో వచ్చింది కదూ. తల్లి, ఏమాత్రం భయపడవద్దు, నిస్సహాయత అంతకంటే వద్దు. ఎందుకంటే ఇక మీదట ఇప్పుడు చెప్పబోతున్నాను అసలైన శుభవార్త. ఇప్పుడు నేను ఇదివరకు చెప్పింది కూడా నీ జీవితంలో ఇదివరకు జరిగిన ఘటనలు, సంఘటనలు, పరిస్థితులు, విషయాలు ఇన్నిలాగా కూడా నీ దుర్గమ్మ నీకు పరీక్షలు పెట్టాను, పాఠాలు నేర్పాను. ఇక నువ్వు ఈ పాఠాల్లో పాస్ అయిపోయావు కనుకనే, పరీక్షల్లో నెగ్గావు కనుకనే అద్భుతమైనటువంటి ఒక శుభవార్త నీకు అందించబోతున్నాను. అది ఎలా అంటే ఇక్కడ నుంచే ఈ శుభవార్త అన్నది మొదలవుతుంది. నీ జీవితం మొదలవుతుంది, అదృష్టం మొదలవుతుంది. రాత్రి ఎంత గాఢమైన చీకటిగా ఉంటే ఉదయించే సూర్యుడు అంత ప్రకాశవంతంగా ఉంటాడు. ఒక విత్తనం భూమి మీద లోపల ఎంతగా నలిగిపోతే అంత బలంగా మొలకెత్తే మహావృక్షం అయిపోతుంది బిడ్డ. నిప్పుల్లో కాల్చినప్పుడే కదా బంగారం స్వచ్ఛతను పొందుతుంది. నిన్ను ఇన్ని పరీక్షలకు గురి చేస్తున్నది నిన్ను నాశనం చేయడానికి కాదమ్మా, బాధ పెట్టడానికి అంత అంతకంటే కాదు, ఇబ్బంది పెట్టడానికి కాదు. నిన్ను ఒక అద్భుతమైన వ్యక్తిగా నిన్ను నీ దుర్గమ్మను సంకల్పం చేసుకున్నాను అంటే నీకు మంచి రోజులు రానే వచ్చేశాయి. ఈ వినాయక చవితి తరువాత, చీకటి తరువాత వచ్చిన వెన్నెలలాగా నీ కష్టాలు తర్వాత సుఖాలు, విజయాలు తప్పక లభిస్తాయి. నీ దుర్గమ్మను మనస్ఫూర్తిగా ప్రార్థించుకో, ధైర్యంగా ముందడుగు వెయ్యి, నీకు మంచి జరుగుతుంది. అన్ని పరిస్థితులు కూడా సర్దుకుంటాయి. పరిస్థితులు తాత్కాలికమని అర్థం చేసుకో. పరిస్థితుల వల్ల, గ్రహస్థితుల వల్ల వచ్చే నష్టాలు తాత్కాలికమే అనే మాట నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఒక క్లిష్ట దశను అధిగమించడానికి నువ్వు భయపడవటం కాదు తల్లి, ధైర్యంగా నిలబడాలి. నువ్వు సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నీ మీద నీకు నమ్మకం ఉంచుకుని ముందుకు సాగాలి బిడ్డ. నీ కష్టాలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది. ఈ వినాయక చవితి తరువాత నీకు అంత అనుకూలంగా అద్భుతంగా మారబోతోంది. నీ కన్నీళ్లకు సమాధానం దొరికే రోజు దగ్గరలోనే ఉంది. నీకు వినాయక చవితి తరువాత నీ జీవితంలో ఒక సరికొత్త సువర్ణ అధ్యాయం అనేది ప్రారంభం కాబోతోంది బిడ్డ. ఒక సరికొత్త సువర్ణ అధ్యాయం ప్రారంభమైంది బిడ్డ. ఎందుకంటే నీకు నీ దుర్గమ్మ అనుగ్రహం ఉంది.
నీ దుర్గమ్మ కరుణ ఉంది. ఆర్థిక ఇబ్బందులన్నీ మంచులా కరిగిపోతాయమ్మా. కొద్దిగా ఆలస్యం అయితేనేమి నీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుండి నీకు ధన ప్రవాహం మొదలవుతుంది. ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. నువ్వు ఆర్థిక స్వేచ్ఛను పొందుతావు. కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. అన్యోన్యంగా ఉంటారు. సాఫీగా సాగిపోతుంది. ఇప్పటి వరకు నీ దుర్గమ్మ మాట ఇవ్వని వేరే సలహాల కోసం, నీ మార్గదర్శకత్వం కోసం ఎదురు చూస్తారు. సమాజంలో, కుటుంబంలో, బంధువుల్లో నీ మాటకు విలువ పెరిగి గౌరవం పెరుగుతుంది. కుటుంబ వ్యవహారంలో చాలా ఆలోచించి పరిణితితో, దూరదృష్టితో నిర్ణయాలు తీసుకుని అందరి మన్ననలు పొందుతావు. సొంత ఇంటి కల నెరవేర్చుకుంటావు. నీ తోబుట్టువులతో ఏమైనా ఆస్తి వివాదాలు ఉంటే అవి ఇప్పుడు తీరిపోతాయి. ఇలాంటి సమయంలో, కష్ట సమయంలో నీ జీవిత భాగస్వామి నీకు నీడలా ధైర్యంగా, ఒక స్ఫూర్తిగా నిలబడతారు. వారి విలువ నీకు సంపూర్ణంగా తెలిసి వస్తుంది. అద్భుతమైన రాజయోగాలు పట్టబోతున్నాయి. ఇలా అన్ని పరిస్థితులు నీకు అనుకూలంగా మార్చేస్తున్నాను నీ దుర్గమ్మను. అయితే నీకు అనేక మార్గాలలో డబ్బు రావడానికి, డబ్బు కష్టం తీరడానికి, విపరీతమైన డబ్బును నువ్వు చూడడానికి ఒక వ్యక్తి కన్ను నీ మీద పడింది బిడ్డ. ఆ ఒక పెద్ద వ్యక్తి నీ మీద పడింది కనుకనే ఆ వ్యక్తి నిన్ను గమనిస్తూ ఉన్నాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ పనితీరును చూస్తున్నాడు. కనుకనే నువ్వు ఎలాంటి వ్యక్తివో ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుంటున్నాడు. ఆ వ్యక్తి ఇప్పుడు కారులో వచ్చి నిన్ను కోటీశ్వరుని చేయడానికి కంకణం పట్టుకున్నాడమ్మా. కంకణం కట్టుకున్నాడు అంటే ఎలానో తెలుసా? నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అది ఉద్యోగమా, వృత్తి వ్యాపారమా, ఏదైనా కావచ్చు. నీ పై స్థాయిలో ఉన్నవాళ్ళు లేదా నీ పై అధికారులు నీ పనితీరును మెచ్చి నీకు ప్రమోషన్ ఇస్తున్నారు. ఇంకా నీతో నీకు జీతం పెంచుతున్నారు. నిన్ను అందలం ఎక్కించబోతున్నారు. నేరుగానే వచ్చి నీ ఇంటికి వచ్చి నీకు ఈ శుభవార్త అందించే వెళ్తారు. లేదా ఎన్నాళ్ళుగానో నీ పూర్వీకులు కానీ మీవి ఆస్తి గొడవలు కానీ ఉంటే అవి కోర్టులో ఉంటే ఆ కేసు నీ పరమైంది, ఆ ఆస్తి నీకు రాబోతుంది అని ఒక లాయర్ రూపంలో కారులో వచ్చి నీకు ఒక శుభవార్త చెప్పి వెళ్ళవచ్చు. ఇక బిడ్డల కోసము, నీ పెళ్లి కోసము సంబంధాలు చూస్తూ ఉంటే మంచి సంబంధం వచ్చి నీ వ్యక్తిత్వము, నీ గుణగణాలు అవన్నీ వాళ్ళు తెలుసుకుని ఇంత మంచి సంబంధాన్ని వదులుకోకూడదు అని చెప్పి వాళ్ళు నేరుగా కారులో వచ్చి ఆ శుభవార్త నీకు అందించను వచ్చు. నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్న కొత్త వ్యక్తి చాలా అదృష్టవంతులు బిడ్డ. వారి రాక నీ దశ దిశ కూడా తిరిగిపోయి అదృష్టం నీకు పడుతుందో లేదో, ఎప్పుడు ఎవరికి సహాయం చేశావో, అది మాట సహాయం కానీ, చేత సహాయం కానీ, డబ్బు సహాయం కానీ, ఏదో ఒకటి కష్టకాలంలో ఆదుకున్నావు, అది వాళ్ళు గుర్తుంచుకున్నారు కనుకనే మీ పెద్దవాళ్ళు అమ్మా నాన్నలు ఎవరికో సహాయం చేశారు, అది వాళ్ళు గుర్తుంచుకున్నారు. వాళ్ళు ఏమీ లేని స్థాయి నుంచి ఒకరోజు ఒక ఉన్న స్థాయికి వచ్చారో వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసుకుని వీళ్ళకి ఏదైనా చేయాలి అని వాళ్ళు కారులో పని కట్టుకుని వచ్చి నీ ఇంటికే వచ్చి ఒక గొప్ప అవకాశం ఇస్తున్నారు. నువ్వు వ్యాపారం చేసుకోవడానికో, ఉద్యోగం చేసుకోవడానికో, ఇంకా ఏదో ఒక విధంగానో గొప్ప గొప్ప అవకాశాలను అయితే నీకు కారులో వచ్చి మరీ ఇలాంటి అవకాశాలను అందించి పెట్టి వెళ్తారు.
అందుకే చెప్పాను బిడ్డ, ఒక పెద్ద వ్యక్తి కన్ను నీ మీద పడింది, కారులో వచ్చి నిన్ను కోటేశ్వరం చేసి వెళ్తారు అని. ఇదంతా నీ దుర్గమ్మ ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది. ఊరికే జరగలేదు, నీ ఊరికే రాలేదు. నీ దుర్గమ్మ ప్రణాళిక జీవితాన్ని రచించాను కనుకనే ఇక ఇందులో ఏ మాత్రము నీ జీవితం ఎదగబోతుందో, ఎంత అదృష్టం నిన్ను పడుతుందో నువ్వే చూస్తావు. ఎంత ఆనందాన్ని చూస్తావు, ఆరోగ్యాన్ని చూస్తావు, ఎంత పేరును చూస్తావు, ఎంత ప్రతిష్టను చూస్తావు అంటే రాబోయే రోజుల్లో నీకే అర్థం. ఇదంతా కూడా దుర్గమ్మ నీ జీవితానికి ఇస్తున్న ఒక అదృష్టపు కానుక. తల్లి, నీ దుర్గమ్మ ఆశీర్వాదాలు నీపైన ఎప్పుడు కూడా ఉంటాయి అంటూ అమ్మవారు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. మరొక చక్కని అత్యద్భుతమైన అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఉన్నానండి. మరలా కలుసుకున్నంత వరకు అందరికీ శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు.